నాడు వినాశనం నేడు అభివృద్ధి నాడు లంచాల కంపు నేడు ప్రతిభకు గుర్తింపు కావలిని కాపు కాస్తున్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మల్పెంట రోడ్ శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు ఇట్లు సిఎండి న్యూస్ మిత్ర బృందం పామాయిల్ సాగు స్పెషల్ పాల్గొన్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నియోజకవర్గంలోని వింజుమూరు మండలం ఊటుకూరు గ్రామంలో నిర్వహించిన పామాయిల్ సాగు స్పెషల్ డ్రైవ్ కు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పామాయిల్ సాగు వలన అధిక లాభాలు గడించవచ్చని అనుభవం గడించిన రైతులు తెలియజేస్తున్నారన్నారు అయితే సాగునీటి వనరులు పుష్కలంగా ఉండాలన్నారు ఏ పంటకైనా సాగునీరు ముఖ్యమని ప్రధానంగా ఉదయగిరి మెట్ట ప్రాంతం అయినందున సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారా సాగునీటి వనరులను పెంపొందించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు పామాయిల్ సాగు సంస్థ ప్రతినిధుల ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ జరిగింది ఇదే క్రమంలో ఊటుకూరులో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పలువురు లబ్దిదారులకు ఎన్డీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథ రెడ్డి టిడిపి జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్ మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ దంతలూరి వెంకటేశ్వరరావు నేతలు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి జూపల్లి రాజారావు తదితరులు పాల్గొన్నారు రిక నమస్కారం అండి ఈరోజున ఇక్కడ మనం మినిమూరు మండలం ఊటుకూరు గ్రామంలో ఉన్నాము రచ్చబండ దగ్గర హార్టికల్చర్ పామ్ ఆయిల్ స్పెషల్ డ్రైవ్ కింద ఈరోజు ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది ఒక రెండు గంటల క్రితం ఒక రైతు ఐదు ఎకరాల్లో పామ్ ఆయిల్ క్రాప్ అక్కడ మనం కార్యక్రమం చేయడం జరిగింది అలాగే పామ్ ఆయిల్ రైతులు కూడా కొంతమంది వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం వాళ్ళని ఎలా మనం ఎడ్యుకేట్ చేయాలి ఎటువంటి అవసరాలు హార్కల్చర్ ఆఫీసర్స్ అందరూ వచ్చి స్పెషల్ డ్రైవ్ పెట్టారు ఆ డ్రైవ్ జూలై ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు డ్రైవ్ కొనసాగుతోంది దాదాపుగా పన్నెండు వందల హెక్టార్లలో మనకు నెల్లూరు జిల్లా మొత్తం పామ్ ఆయిల్ క్రాప్ ఉంటే మనకి ఓన్లీ మనం ఉదయం నియోజకవర్గంలోనే దాదాపుగా నాలుగు వందల నాలుగు వందల హెక్టార్ల పైన చేస్తూ ఉన్నారు మంది మేజర్ షేర్ ఉంది సో వారు దాని గురించి పూర్తిగా చెప్పడం జరిగింది అది ఫిక్స్డ్ ఇన్కమ్ కింద ప్రతి నెల దాదాపుగా ట్రీ లైఫ్ మన రెడ్డి గారు ఇందాకే అన్నారు అది దాదాపుగా యాభై ఏళ్ళు పైన దాని లైఫ్ ఉంటుంది ఆ ట్రీ లైఫ్ దాన్ని కానీ మనం జాగ్రత్తగా కానీ చేసుకుంటే ఫార్మర్స్కి ప్రతీ నెల కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది ఒక జీతం లాగా మనం ఇలా ఆలోచించాల్సింది ఏంటంటే ఉదయోగ నియోజకవర్గంలో మనకు ప్రధాన సమస్య నీళ్ళ సమస్య నీళ్లు లేక నీళ్లు లేనందువల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి ఆ నీళ్లు రావాలి అంటే ఇద్దరు ఒక సంవత్సరాల ఐకెనాల్ ఒకటి కంప్లీట్ అవ్వాలి ఆ చెరువులు రిజర్వ్ రిజర్వాయర్ కానీ ఇటుబావి చెరువులు కానీ అటు సైడ్ మనకు వెలుగొండ బాధ్యత ద్వారా కృష్ణ నీళ్ళు ఆ రిజర్వ్ రిజర్వాయర్కి వస్తే చెప్తే మన ఉదయం నియోజకవర్గంలో నీళ్లు వచ్చే పరిస్థితి అక్కడ కనపడటం లేదు చిన్న చిన్న కార్యక్రమాలు మనం చేయాల్సిన అవసరం ఉంది అదే దాని మీద మేజర్గా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ మన ఇరిగేషన్ మినిస్టర్ రామారాయుడు గారు కానీ ఇరిగేషన్కి పెద్ద పేట వేసి నీళ్ళు సమస్యలు పరిష్కరించాలని ముందుకు వెళ్తా ఉన్నాము ఈ రోజున బాబుగారు చెప్పినట్టుగా కొన్ని గేట్లు రిపేర్ చేసుకునే దానికి కూడా మనకు సరిగ్గా డబ్బా లేదు సో వాటి నుంచి బయటకు వస్తూ ఉన్నాము ఇప్పుడు ఇప్పుడే అలాగే ఈ పామ్ ఆయిల్ దాని గురించి ఎక్కువ వాళ్ళు కొంతమంది ఫార్మర్స్ కూడా ముందుకొచ్చి అలాగే మన సీనియర్ నాయకులు దంతులు వెంకటేశ్వర గారు ఉన్నారు ఇక్కడ నాయకులు వారు కూడా నలభై ఎకరాల్లో నేను మొదలు పెడతానని చెప్పడం జరిగింది అలాగే మిగతా రైతులందరూ కూడా మీకు ఏ అవకాశం ఉన్నా కూడా రైతుకి అండగా మేము అందరం ఉంటాం మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా ఈ చాలా చాలామంది ట్రాన్స్ఫార్మర్లు ఇష్యూ ఒకటి తీసుకురావడం జరిగింది మన దగ్గర ట్రాన్స్ఫార్మర్స్ ఇష్యూ ఉంది మీ ఊళ్ళో కానీ మిగతా మండలాల్లో కానీ ఎస్సీ గారితో అలా ఏఈ గార్డుతో ఇప్పుడే మాట్లాడడం జరిగింది వారు ఒక వన్ వీక్లో చాలా వరకు అడ్రస్ చేస్తామని చెప్పడం జరిగింది అది ఫాలో అప్ చేసి రైతులకి ఏ సమస్యలు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ రైతు రైతు ప్రభుత్వం ఇది ప్రతి ఒక్కరికి మనం ఉదయం నియోజకవర్గం మెట్ట ప్రాంతం కాబట్టి రైతుల మీద రైతులు ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది వారందరికీ మనం అండగా ఉండడం జరుగుతుంది అలాగే ఈ రోజున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది పాల్గొనడం జరిగింది నాయకులు కానీ మిగతా వారందరూ కూడా మనకు డిస్ట్రిక్ట్ వైజ్ చూస్తే ఎయిటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అవ్వడం జరిగింది ఈ టైం అలాగే వింజుమూరు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉదయగిరి ఎయిటీ సిక్స్ పర్సెంట్ హలిగిరి ఎయిటీ నైన్ పర్సెంటు అలాగే జలదంకి నైంటీ వన్ పర్సెంట్ వరికుంటపాడు ఎయిటీ సెవెన్ పర్సెంటు సీతారాంపురం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తుఫలూరు ఎయిటీ సిక్స్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పుడు మనం ఎంత టైం కాదు ఒంటి గంట అవుతుందా ఒంటి ఒంటి గంట ఒంతటికే మనం అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది వారందరికీ నా ధన్యవాదాలు జరుపుతున్నాను సచివాలయ స్టాఫ్ సైతం ఉన్న వారందరూ కూడా అలాగే దాదాపుగా రెండు మూడు గంటల నుంచి నన్ను ఫాలో అవుతూ మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ ఉన్నాక అధిక మేము ఒకసారి కలవాలని మీడియా మిత్రులతో కూడా కలవాలని దీంతో ప్రోగ్రామ్ చేయబోతున్నాం సో ఇన్ఫార్మ్ చేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండి అందరికీ థ్యాంక్ యూ నాడు వినాశనం నేడు అభివృద్ధి నాడు లంచాల కంపు నేడు ప్రతిభకు గుర్తింపు కావలిని కాపు కాస్తున్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మల్పెంట రోడ్ శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు ఇట్లు సిఎండి